వచ్చాడు.
ఓకే, మీరు మాట్లాడు.
ఓకేనా? మీడియా మిత్రులందరికీ ముందుగా మా మద్యం వ్యాపారుల అసోసియేషన్ తరఫున స్వాగతం చెప్తూ, గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో రకరకాల ఊహాగానాలు మద్యం వ్యాపారం రాజమండ్రి మద్యం షాపుల పైన స్క్రోలింగ్ అవుతాం గత రెండు రోజులుగా జరుగుతుంది. అది మా దృష్టికి వచ్చింది. వచ్చాక ఒకటి నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్నామని, గోవా లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి సరుకులు తెస్తున్నామని, రెండు స్టేట్ హైవే మీద నేషనల్ హైవే మీద వైన్ షాపులు పెట్టారని ఈ విధమైన కంప్లైంట్. దయచేసి పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ రూల్స్ అనుసరించి నేషనల్ హైవే సిటీ లిమిట్స్లో, మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక జీవో ఉండటం వల్ల మేము వైన్ షాపులు అక్కడ పెట్టాం. దయచేసి ప్రజాప్రతినిధులు ఎవరైతే రకరకాల సోషల్ మీ కామెంట్ చేస్తున్నారో ఒకసారి ఆ రూల్స్ పొజిషన్ చూసి మేము ఏ విధంగా వ్యాపారం చేస్తున్నామో, మాకు అన్ని రాజకీయ పార్టీ వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయి, అందరితో కలిసిమెలిసి వెళ్తాం. మమ్మల్ని వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలాగో, లేకపోతే బట్టల షాప్ వ్యాపారం ఎలాగో, లేకపోతే కిరాణా షాప్లో అన్నిటికీ ఒక అసోసియేషన్ ఉంటుంది, మద్యం వ్యాపారాలకు అసోసియేషన్. మా దౌర్భాగ్యమో లేకపోతే మా టైం బాగోకో సిండికేట్ అన్న ఒక వర్డ్ వాడుతూ ఉంటారు. సిండికేట్ అన్నది అసలు లేదు. అది ఆ సిండికేట్ అన్న వర్డ్ మద్యం సిండికేట్, మద్యం సిండికేట్ ఏంటి? సిండికేట్ సిండికేట్ ఏం చేస్తుంది? మేము మీరు అందరూ పాత్రికేయులు, మీ అందరూ కలిసి ఒక వెహికల్ ఎక్కడో ఒక వార్త వస్తుంది, ఇద్దరు కలిసి ఇద్దరు పేపర్ బండి మీద వెళ్తారు, సిండికేట్ కింద లెక్క. మీరు కూడా దయచేసి ఆలోచన, మమ్మల్ని వ్యాపారులు గవర్నమెంట్ పాలసీ వలన గత సంవత్సర కాలంగా అనేక లాభ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ రోజుని స్టేట్ వైడ్ గా, not only Rajahmundry, state wide గా షాపులు కట్టేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఎందువల్లంటే గవర్నమెంట్ ఇచ్చిన గెజిట్ లో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ అని చెప్పడం వల్ల ఒక్కొక్క షాప్కి సుమారు నలభై నుంచి యాభై లక్షలు డ్రాలో ఇచ్చేస్తే, గౌరవనీయ కలెక్టర్ గారి సమక్షంలో లాటరీ ద్వారా వైన్ షాప్ వస్తే అది కూడా తప్పుడు దందా. ఏ ఒక ఎందుకు మాట్లాడతారు? లిక్కర్ వ్యాపారం ఎంతలోకి అంటే ఏ వ్యాపారం దగ్గర కూడా అరువు ఉండదు, కానీ వైన్ షాప్ దగ్గరకు వచ్చి ఫుల్ ఇవన్నీ అట్టుపోతారు. అంటే మా టైం అంటే ఈ వ్యాపారానికి ఉన్న ఒక చరిత్ర ఇది. మేము మేము గత సంవత్సరం మేము ఎప్పుడో గత పది సంవత్సరాల నుంచి వ్యాపారస్తాం.
ఊపుతున్నారు అనమాట. ఇచ్చేద్దాం.
ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా అందరితో మేము అందరూ వ్యవహారం. ఎవరో ఇద్దరు మధ్యన జరిగిన సంభాషణ అది అవునో కాదో తెలియదు, అది మద్యం వ్యాపారానికి కనెక్షన్. ఇప్పుడు మీరు నా దాంట్లో పాతి వేలు పెడతారు, మీరు లిక్కర్ వ్యాపారం చేసేస్తున్నట్టేనా, లేకపోతే మీ దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకుంటారు, లిక్కర్ వ్యాపారం చేసేస్తాను. రియాలిటీ ఒకసారి ఆలోచించండి. నేషనల్ హైవే మీద షాపులు government excise commissioner open ఓపెన్ ప్లేస్ లో పెట్టింది విత్ లైసెన్స్ తో మేము వ్యాపారం చేస్తున్నాం. దానికోసం పేపర్లో కామెంట్, దానికి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వ్యాపారం. మీరు కూడా గైడ్, మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మాకు భార్య పిల్లలు ఉన్నారు, మా కోసం ఇన్ని రకాలుగా పెడితే మేము రోడ్డు మీద ఏ విధంగా తిరగలుగుతాం చెప్పండి. మాకు మా ఫ్యామిలీస్, మా వెనకాల ఉన్న వాళ్ళు, మేము పదివేలు ఇరవై మంది మేము వాటర్లు కదా కదా. మా మీద ఈ విధమైన ప్రజాప్రతినిధులు అందరూ కామెంట్. ఇప్పుడు మాకు ఆదిరెడ్డి వాసు గారు కావాలి, మాకని భరతరామ్ గారు కావాలి, మేము అందరితో కాదు, మేము వ్యాపారం అంటే మంచైనా చెడ్డని వచ్చి కార్యక్రమం చేయండి, మేము అందరం రెస్పాండ్ అయ్యి పర్సన్స్. మేము ఎవరితోనే డీవియేషన్ వెళ్ళాం. గవర్నమెంట్ వన్ ఇయర్ అయ్యాక పర్మిట్ రూమ్ లైసెన్స్ ఫీజు పెట్టింది. ఒకసారి అడిగారు లైసెన్స్ ఫీజు కట్టలేదని. వితౌట్ లైసెన్స్ ఫీజు కట్ట గవర్నమెంట్ ఎందుకు ఇప్పుడు రెవెన్యూ ఓరియంటెడ్ బిజినెస్ సార్. రెండు నెలల ముందు వ్యాపారం చేస్తే ఈ రోజు కట్టించుకుంటారు డబ్బు. ఒకవేళ if in case ఇతని దగ్గర డబ్బులు లేవు, కట్టకపోతే దానికి ఇంట్రెస్ట్ వేస్తారు. ఎవరు వైలేట్ అవడానికి ఈ యొక్క సిస్టమ్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి ఎవరికి ఏది లేదు. ఈ రోజు స్టేట్ వైడ్ గా కల్తీ మద్యం ఏదో వ్యవహారం జరుగుతుంది. గవర్నమెంట్ ఏదో పాలసీ తీసుకుని యాప్ తీసుకొచ్చింది. మేము ఆ పాలసీ తీసుకుని మేము షాప్ లో యాప్ డౌన్లోడ్ చేసి షాప్ అమ్మాలి. మాకు ఉన్న మీకు ఈ రోజు చెప్తున్నా, ఉన్న వ్యాపారాన్ని దయచేసి మీ ప్రజాప్రతినిధులు అందరూ కలిపి మేము ఈ రోజు క్వైట్ తాళాలు వేసే రాజమండ్రి నుంచి అది నాలుగు వస్తే స్టేట్ వైడ్ గా కట్టేయడానికి రెడీగా ఉన్నారు వ్యాపారస్తులు అందరూ. మేము once two years policy bank guarantee ఇచ్చి ఒకసారి గవర్నమెంట్ కమిట్ అయ్యి దీంట్లో ఎస్కేప్ అవ్వలేక మేము నానా రకాల పాటలు పడుతున్నాం. ఇప్పుడు బిల్డింగ్ కడతారు సార్, బాత్రూమ్ ఒకటి ఎక్స్ట్రా చిన్న తప్పు జరుగుతుంది, మొత్తం మర్డర్ చేసేసినట్టే కాదు కదా. వైన్ షాప్ లో కూడా నౌకర్నామా ఉండొచ్చు, లేకపోతే రిజిస్టర్ రాకపోవచ్చు, లేకపోతే ఏదో చిన్న చిన్న తప్పు జరుగుతుంది. ఇప్పుడు ప్రతిరోజు వైన్ షాప్ ఓనర్ షాప్ లో ఉన్నాడు, గుమస్తా మీద ఆడు ఏదో చిన్న తప్పు జరుగుతుంది, ఏదో టెక్నికల్ కేసు అవుతుంది, దాన్ని తీసుకెళ్లి ప్రాబ్లం కింద క్రియేట్ చేస్తారు.
రాజమండ్రిలో
నా మాట నేను పూర్తిగా సార్. మేము మీకు మీ ఈ రోజు పత్రికా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే గత రెండు రోజులుగా జరుగుతున్నది మాకు ఏ విధమైన సంబంధం లేదు. మమ్మల్ని మద్యం వ్యాపారస్తులు లైసెన్సీలుగా చూడండి, కాంట్రాక్ట్ సిస్టమ్, సిండికేట్లు ఇవన్నీ కాదు. మేము లాటరీలో వచ్చిన లైసెన్సీలు, మేము ఆక్షన్లో పాడుకున్న లైసెన్సీలే కాదు. ఇది మోనోపలి వ్యాపారం కాదు. మా అందరం కలిపి టెండర్ వేసాం సార్, యాభై మీకు తగ్గుతుంది, మీకు మేము మేము తగిన వాడే లైసెన్సీ. మీరు కూడా అర్థం చేసుకోండి దయచేసి. మేము ఏం తప్పు చేసాం కూడా మాకు తెలుస్తారు. ఇంటికి వెళ్తుంటే పిల్లలు అడుగుతారు ఏంటి ఇలా వచ్చింది అలా వచ్చింది, ఏం చెప్పాలో కూడా అర్థం అవుతారా. మేము ఏం తప్పు చేస్తాం? మేము గవర్నమెంట్కి ఎక్సైజ్ డ్యూటీ ఫీజు కట్టి లైసెన్స్ కట్టాం, పర్మిట్ రూమ్కి డబ్బు కట్టి చేస్తున్నాం. స్కానింగ్ అనేది ఎప్పటి నుంచి ఉన్నది, ఇప్పుడు కొత్తగా యాప్ తీసి కస్టమర్ ఏదో చేస్తారు. Right, we are ready to do that. మేమేం ఎస్కేప్ అవుతా, కానీ తప్పు ఎక్కడ జరుగుతుంది? అప్పుడు నకిలీ మద్యం అన్నారు, పట్టుకుంటే అది నకిలీ మద్యం ఎక్కడో జరిగింది, రాజమండ్రికి కనెక్ట్ చేస్తే అలాగా.
నిన్న
ఈ రోజు ఈ రోజు జరిగింది ఏంటంటే సార్, మీ అందరికి మేము పొలిటికల్ గా వెళ్ళదలుచుకోవాలి, మాకు అందరూ కావాలి, అందరితో మేము స్నేహితు స్నేహపాత్రంగా ఉంటాం. ఏదైనా మంచి వచ్చినా చెడ్డగా సామాజిక కార్యక్రమంలో మేము ముందుంటాం. మీ అందరి ద్వారా మాకు మీకు తెలియజేయవలసింది ఏంటంటే మాకు గత రెండు రోజులుగా జరుగుతున్న దానికి మాకు ఏ విధమైన సంబంధం లేదు. మేము డిపార్ట్మెంట్ ఏదైతే సూచనలు ఇచ్చిందో ఆ సూచనల ప్రకారం షాపులు ఎస్టాబ్లిష్ చేసాం, ఆ సూచన ప్రకారం పర్మిట్ రూమ్లు కట్టాం, ఆ విధంగానే వ్యాపారం చేస్తాం. ఏదో చిన్న చితక వైలేషన్ అన్నది దానికి కేసుకి సంబంధాలు లేవు. బెల్ట్ షాపులు లేవా అని అడగచ్చు. ఇప్పుడు ఎవరో వస్తారండి కస్టమర్, నాలుగు కాయలు ఎట్టుకెళ్ళి ఆడు మేము షాప్ కట్టాక ఎక్కడో పది రూపాయలు అంటారు, దానికి షాప్ ఎలా పరిమితి ఇది అవుతుంది?
మీరు కూడా అర్థం చేసుకోండి. ఎవరో ఎవరో ఒక షాపు వెనకాల ఇప్పుడు సార్ అడిగినట్టు ఏదో పర్మిట్ రూమ్ ఏదో ఓపెన్ చేస్తే దానికి డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ తగిన చర్యలు తీసుకుంటుంది, కేసులు రాస్తుంది. కానీ అది ఇక్కడ ఉన్న వైన్ షాప్ లో అసోసియేషన్ మీరు అందరూ పాత్రికేయ మిత్రులు సార్. ఎవరో ఒక విలేకరు ఏదో తప్పు చేస్తే అందరూ మీ అందరూ రెస్పాన్సిబిలిటీ ఎవరు కదా. మీరు కూడా దయచేసి దూరంగా ఆలోచించండి. మేము ఎవరిని ఇవ్వడానికి వచ్చింది ఒకే ఒక కారణం సార్, నేషనల్ హైవే మీద యాజ్ పర్ రూల్ సిస్టమ్ ప్రకారం పెట్టాం. ఏదైతే గత రెండు రోజుల్లో సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి గోవా మద్యం అన్నది మీరు ఎనీ టైం మేము ఎప్పుడన్నా మాకు ఆ విధమైన వ్యాపారం చేయడం వ్యాపారం చేయడం కాదు, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే ఈ రోజు మేము మేము ఎంత దౌర్భాగ్యం చెప్పండి. ఈ రోజు మా వైన్ డీలర్ స్టేట్ లో ఒక వైన్ హైకోర్టులో రిట్ చేశారు, మా షాప్ హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి, మేము ఈ రోజు క్విట్ అయిపోతాం.
వైన్ షాపులు టార్గెట్ గానే ఎందుకు దుష్ప్రచారం చేస్తారు సోషల్ మీడియాలో?
ఈ ఫస్ట్ నుంచి ఉన్నది లేదు, ఎవరో టార్గెట్ చేయలేదు సార్, ఎవరు మమ్మల్ని ఏం టార్గెట్, మరి దయచేసి మళ్ళీ వినండి, మమ్మల్ని ఎవరో టార్గెట్ చేయలేదు.
మీరు ఎందుకు టార్గెట్ చేయాలి? మిమ్మల్ని ఎందుకు టార్గెట్?
సోషల్ మీడియాలో స్క్రోల్ అవుతున్న దానికి మేము ఎవరైనా ఇచ్చాం. మేము మేము
ఆ రికార్డింగ్ మీద మీ ఫర్దర్ యాక్షన్ ఎలా ఉంటుంది?
మాకు సార్ మేము ఎక్సైజ్ వ్యాపారం నిబంధనలకు అనుగుణంగా చాలా సిస్టమ్ అసోసియేషన్ తరపున కానీ లిక్కరోలు కానీ ఆనంద్ రీజియన్లో కూర్చుని ఒక సీసీ ఫుటేజ్ ఇవ్వండి. మేము మేము మీరు అన్నదానికి మేము
అసలు ఆయన క్లోజ్ చేశారు కదా, క్లోజ్ చేశారు.
మాకు అవసరం, మేము అలాంటిది ఏమైనా ఒక ఫుటేజ్ ఇవ్వండి, మేము తప్పు చెప్తున్నాం. మేము ఇంత ఇదిగా మీకు ఇంత వివరణ ఇచ్చుకోవడానికి అంటే సార్ పొలిటికల్లో మా రాజకీయంగా వ్యాపారం లాభం.
ఇంకో చిన్న విషయం,
కాదు, అది బయటకు వచ్చేసాక ఇంకెందుకు కూర్చుంటారు?
సిటీ ఇన్ఛార్జి
కాదు
వ్యాపారస్తులుగా చూడండి, దయచేసి వ్యాపారస్తులుగానే చూడండి. మీరు ఆ విభాగంలో లాగొద్దు.
కాదు, వాయిస్ బయటకు వచ్చి కాదు, వాయిస్ బయటకు వచ్చి అలా కూర్చుంటారు.
ఏదో అన్నారు ఏదైతే పెట్రోల్ పెట్రోల్ కొట్టించుకోవాలంటే క్యాష్ ఇవ్వాలి, అలాగే మీకు కూడా క్యాష్ ఇవ్వాలి, మేము క్యాష్ లేకపోయినా అరువులు ఇస్తున్నామన్నారు. అసలు ఇచ్చారు అలాంటివి జరుగుతాయి అసలు? అరువు అనేది అంటే ఫ్లోలో వచ్చేసింది.
బాటిల్ ఎట్టిపోతాడు కాదు, బాటిల్ ఎట్టిపోతాడు అని
ఇప్పుడు మనిషి అన్నాక ఏదో మనిషి అన్నాక ఏదో దాన్ని అట్టుకుని మీరు ఈ విధంగా నేను అనేది ఏంటంటే ఒకే ఒక వివరణ సార్, మాకు అన్ని రాజకీయ పార్టీలతో వ్యాపారస్తులు, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఈయన ఇప్పుడు భర్త గారికి ఉండొచ్చు, ఈయన బుచ్చి చౌదరి గారికి ఉండొచ్చు, నాకు ఏదో అభిమానం రాజకీయ ఎవరో ఎవరో ఒక అభిమానం ఉంటారు, దానికి వ్యాపారానికి ముడిపెట్టదు. దయచేసి మా
వ్యాపారానికి ముడిపెట్టట్లేదండి. మీ మీద ఇప్పుడు మద్యం దాని మీదే కదా వాయిస్ వచ్చింది. ఆ వాయిస్ మీద ఎవడో మిమ్మల్ని మీ మీద బురద జల్లడానికి చేశాడు.
అందుకని అందుకని పత్రికా ముఖంగా మీకు చెప్పింది ఏంటంటే
మీరు దాని మీద రెస్పాండ్ అవ్వండి, దాని మీద రెస్పాండ్ అవ్వండి. అది
పత్రికా సోదరులకు అందరికీ చెప్పింది అంటే మమ్మల్ని మద్యం వ్యాపారుల అసోసియేషన్ గానే చూడండి, సిండికేట్ అన్న వాడు వద్దు. ఏ విధమైన తప్పులు చేయకుండా గవర్నమెంట్ రూల్స్ అనేసి వ్యాపారం చేస్తున్నాం. మాకు ఇంకొక వన్ ఇయర్ టెన్ ఇయర్ ఉంది, ఈ వన్ ఇయర్ టెన్ ఇయర్ తర్వాత మా లైసెన్స్
మీది ఓకే, మీది కాదు, వాయిస్ మీద మీరు కంప్లైంట్కి సంబంధించి.
ఓకేనా?
ఏం లేదండి. అది ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వాళ్ళు చేసుకుంటారు. ఏదైనా ఉంటేనే వాళ్ళు సాయం చేసుకుంటామో లేకపోతే ఫ్రెండ్షిప్ ఉంటామో ఏదో చేస్తారు. అది దానికి మా వ్యాపారానికి సంబంధం లేదు సార్.
సార్ మొత్తం
కానీ ఫ్రెండ్స్ మేము అందరూ ఫ్రెండ్స్ గానే ఉంటాం. ఏదైనా వస్తే ఏదైనా
ఏమంటే అది కాదు, ఇప్పుడు ఒక షాపులో అదనంగా అమ్మిన పర్మిట్ రూమ్ లేకపోయినా మీరు ఆరా తీస్తూ ఉంటారు. అలాంటి ఆ వ్యక్తి అసలు ఇక్కడ లేడని చెప్తున్నారు మీరు.
ఎవరండి
ఇప్పుడు ఎవరైతే ఆడియో లీక్ అయ్యిందో పొద్దుట ఎమ్మెల్యే గారిని కూడా ప్రెస్ మీట్ లో అడిగితే ఏమన్నారంటే ఆయన పిలిపించాము, ప్రెస్ తో మాట్లాడతారు ఆయన, అట్లాంటిది ఏం జరగలేదు అన్నారు. కానీ వ్యక్తే మీకు లేదని చెప్తున్నారు మీరు.
అలా కాదు సార్, పొలిటికల్ గా రకరకాలుగా ఉంటాయండి. మా మా షాప్ మా షాప్ మేము మేము లైసెన్స్ అయితే మేము సమాధానం చెప్తాం సార్. మా లైసెన్స్ కానప్పుడు.
నేనేం చెప్పలేము
సార్. ఇప్పుడు మొత్తం ముప్పై తొమ్మిది షాపులు సిండికేట్ గా ఉందా?
లేదు సార్, అన్యాయం అండి, అన్యాయం, అన్యాయం, అన్యాయం. ఎవరి షాపులు వాళ్ళే చేసుకుంటున్నారు.
మరి ఇప్పుడు ఆ వాయిస్ కానీ నిర్ధారణ అయింది అనుకోండి, దానికి సమయం ఏం చెప్తారు? బాధ్యత మీరు వహిస్తారా?
మాకు సంబంధం ఏంటి సార్ అది?
ఆయన కూడా సిండికేట్ లోనే కదా.
అది అవునో కాదో అసలు సిండికేట్ పదం వాడదు సార్, ఎందుకంటే సిండికేట్ లేదండి, సిండికేట్ లేదు సార్.
మీ- మీకు యూనియన్ కాదు, మీకు యూనియన్
సెక్షన్ మేము అనుకుంటున్నాం. ఇంకో ఇంకో మాట చెప్తున్నాను, రెండు సంవత్సరాలు యాక్షన్కి వచ్చారండి. వచ్చిన తర్వాత రాయి కొత్తగా గవర్నమెంట్ షాపులు తీసేసి షాపులు వచ్చినాయి కదా అని కొంతమంది వచ్చాక డబ్బులు మిగులుతాయి కదా అని వచ్చాక వేసారు. ఎక్కువ టెండర్లు కూడా వేసారు. ఒక షాప్కి రాజమండ్రిలో ఇరవై నాలుగు వేసిన అప్లికేషన్ ఎప్పుడు చరిత్రలో లేవు. అయినా ఏ పడ్డాయి. పడ్డ తర్వాత గవర్నమెంట్ ఏమైందండి, తొమ్మిది ఇరవై పర్సెంట్ ఇస్తానని నోటిఫికేషన్ ఇచ్చింది సార్. నోటిఫికేషన్ ఇస్తే దాని మీద కొంచెం ఎక్కువ టెండర్లు పడ్డాయి. ఎవరి వాళ్ళు వేసుకున్నారు. ఆ పార్టీలు దీనికి సంబంధం ఉండదండి. అన్ని పార్టీలు అందరూ ఉంటారు.
మీ మీ ఆధీనంలో ఎన్ని షాపులు ఉన్నాయి ఇక్కడ మామూలుగా రాజమండ్రి?
మా యాభై నాలుగు షాపులు అండి.
యాభై నాలుగు షాపుల్లో పర్మిట్ రూమ్స్ ఎన్ని ఉన్నాయి?
అన్నిటికండి.
అన్ని అనుమతులు ఉన్నాయా? పర్మిట్ రూమ్ అనుమతులు ఉన్నాయా?
అలాగే సార్, అలాగే సార్, ఒక్కోసారి ఒక్కొక్కడు లేటుగా కడతాడు, డబ్బులు లేవండి. లైసెన్సులు అందరూ కలిసి మా బాధలు చెప్పుకుంటా వచ్చేవాడు.
యాభై నాలుగు మంది అన్నారు, యాభై నాలుగు మంది కూడా లేరు కదా సార్.
అలాగే సార్, నాకు ఇందాక నాకు ఇందాక చెప్పానండి. అందుబాటులో ఉన్నా నేను. అందుబాటులో వచ్చాను. అందరూ అందరూ ఎక్కడన్నా అందరూ రాలేరండి ఇప్పుడు.
కానీ మీరు మీరు పర్మిట్ అన్ని యాభై నాలుగు వాటికి పర్మిట్స్ కట్టారా మీరు?
గవర్నమెంట్ ఊరుకోదు సార్.
అదే
హాస్పిటల్ గవర్నమెంట్ ఊరుకుంటుందండి. ఓ రోజు అటు ఇటు కడతాం తప్ప అంటే ఊరుకోదండి.
సరే, ఆ వాయిస్
దానికి కూడా ఇంట్రెస్ట్ ఉందండి. లేట్ అయితే
ఆ వాయిస్ లో ఇద్దరు వ్యక్తులు మీకు సంబంధం లేదా? ఒకలే సంబంధం?
లేదండి, మాకు సంబంధం లేదు సార్.
అసలు పోనీ వాయిస్ అన్న విన్నారా పోనీ?
వాయి వాయి
ఏమండి, విన్నామండి. ఆ- ఆ వాయిస్ లో ఉన్న ఇద్దరు వ్యక్తులు కూడా మా లైసెన్సీలతో సంబంధమైన వ్యక్తులు కాదు. పొలిటికల్ గా పొలిటికల్ ఆస్పెక్ట్స్ లో ఆ కక్షల్లో వాళ్ళు ఆడియో రిలీజ్ చేసుకుని పెట్టుకున్నారు. కానీ ఆ ఆడియోకి మనకి మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు,
వాళ్ళిద్దరి మీద మీరు కేసు పెట్టారా? ఇలాగ మమ్మల్ని బదనాం చేస్తున్నారని మీరు ఏదైనా కేసు పెట్టారా?
అంటే మీ మీద ఆరోపణలు వస్తున్నాయి కదా ఇప్పుడు.
మాకు సంబంధం లేదు, మేము ఇన్వాల్వ్ అయ్యి కేసు పెట్టలేం కదండి.
నేను మీ షాపుల మీద కదా పెట్టింది.
బాలు గారు
ఎక్సైజ్ వాళ్ళు కూడా కేసు పెట్టలేదు. ఎక్సైజ్ వాళ్ళు కూడా ఎందుకు కేసు పెట్టలేదు?
అది ఏం మాకు సంబంధం లేదు.
కాదండి, మీ మీద ఇలా ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి కేసు పెట్టచ్చు కదా. ఎలా ఫేక్ ఆడియో వల్ల మీ మీద ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి, ఒక ఆడియో వల్ల ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి కేసు పెట్టచ్చు కదా మీరు.
ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చామండి దీని మీద.
కృష్ణ గారు, కృష్ణ గారు, కృష్ణ గారు, ఇప్పుడు సడన్ గా సడన్ గా ఇప్పుడు ఆడియో రిలీజ్
దీనివల్ల ఈ ఆడియో లీకేజ్ వల్ల సోషల్ మీడియా ఇది వల్ల మా షాపులన్నీ డ్యామేజ్ అవుతున్నాయని
మేము మా బాధ మేము చెప్పుకోవాలి కదా. అది లేదండి, మాకు సంబంధం లేదని వచ్చామండి చెప్పడానికి.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ దీని మీద ఆరోపణ చేశారు. మీరు వాళ్ళ మీద మ- మీ మీ షాపులకు సంబంధించి ఆ, కం- కంప్లైంట్ వచ్చిన దాని మీద కేసు ఏమైనా పెట్టడానికి
పెడతామండి, అవసరమైతే పెడతామండి, అవసరమైతే పెడతాం సార్.
రిప్రజెంటేషన్ ఇచ్చామండి. ఎక్సైజ్ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చాం. వాళ్ళు ఎంక్వైరీ చేసి రిజల్ట్ ఇస్తారండి.
తర్వాత తర్వాత నేషనల్ హైవేస్ గురించి మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో వాయించేస్తున్నారండి. షాపులు పెట్టారు, బార్లు పెట్టారు, అవి పెట్టారండి. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం మేము పెట్టుకున్నాం. కాకపోతే మీకు కాపీ ఇస్తాను. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మాకు షాపులు పెట్టుకుంటానికి బార్లు పెట్టు ఏమండి, అది కూడా
ఎవరు పెట్టారండి కంప్లైంట్? ఎవరు పెట్టారండి అలాగా? అది కంప్లైంట్ ఎవరు పెట్టారు?
సోషల్ మీడియాలో వస్తుంది.
సోషల్ మీడియాలో వస్తుందండి.
అలా కాదండి, మీరు ఇప్పుడు ఫలానా వ్యక్తి అని మీకు తెలుస్తుంది కదా.
అలా కాదు సార్, సోషల్ మీడియాలో మామూలు ఎప్పుడు చెప్పరు కదా, అలా పబ్లిక్ అని చెప్పరు కదా సార్.
వ్యక్తి కాదు, పబ్లిక్ అయిపోయిందండి, అంత పబ్లిక్ గా పెట్టిందండి.
సోషల్ మీడియాలో చెప్పేస్తున్నారు అంతే. పెట్టేశారు, నాలుగు షాపులు పెట్టారు, ఐదు షాపులు పెట్టారు, ఓ బ్యానర్లు పెట్టారు, బ్యానర్లు ఆపేనే ఉందండి. నేను అను
సార్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పెడుతుంటే గవర్నమెంట్ చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటుందండి, కేసులు కూడా కడుతున్నారు.
తీసుకోమనండి సార్.
మీరు స్పెసిఫిక్ గా ఎవరో
మీరు పెట్టచ్చు,
అలా కాదు సార్, మేము
కనుక్కుని కంప్లైంట్ పెట్టొచ్చు కదా.
మీరు పెట్టచ్చు
ఆల్రెడీ కంప్లైంట్ పెట్టామండి,
ఆల్రెడీ కంప్లైంట్ పెట్టాం సార్, పెట్టాం సార్.
కాదు, మీరు మీరు పెట్టచ్చు కంప్లైంట్.
మీ వైపు న్యాయం ఉన్నప్పుడు
అలా కాదు సార్,
కానీ రాజమండ్రిలో బెల్ట్ షాపులు ఉన్నాయి లేవండి?
లేవండి, ఎప్పుడు లేవండి, ఇప్పుడు కాదు, ఎప్పుడు లేవండి.
ఏమండి, నేను బెల్ట్ షాప్ చెప్పనా మీకు? ఏమండి, బెల్ట్ షాప్ చెప్తున్నా మీకు, వినండి. తిరుపతి శ్రీనివాస్ గారి షాప్ లో పదింటికి షాప్ తెరిస్తే పది గంటల ముందు తెల్లారుజాము నాలుగు గంటల నుంచి పదింటి వరకు బెల్ట్ షాప్ వెనకాల అమ్మేస్తున్నాడు ఆయన. మీరు దానికి ఏం చెప్తారు చెప్పండి.
అదే అదే డిపార్ట్మెంట్ వ్యవహారం సార్. అది అది కొన్ని కొన్ని మేము మాట్లాడుకోం కదా, అన్ని ఇండివిజువల్గా అన్ని
సార్ బెల్ట్ షాపుల వల్ల
మీరు లేవని చెప్పకండి, బెల్ట్ షాప్ ఉన్నా మీకు చూపిస్తాం మీకు.
దూరం
అలా కాదండి, బెల్ట్ షాపుల వల్ల మీకు చాలా నష్టం వస్తుంది కదా, మీరు పాడుతున్నారు కదా.
నడిపేది కూడా వాళ్ళే కదండి బెల్ట్ షాపులు కూడా.
లైసెన్స్ అందరూ ఎందుకంటే రాజమండ్రి చరిత్రలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను వ్యాపారంలో ఉన్నానండి. ఎప్పుడు కూడా రాజమండ్రి చరిత్రలో ఇల్సిట్ లిక్కర్ కానీ వినపట్లేదు సార్.
చెప్పండి చెప్పండి.
ఇల్సిట్ ఇల్సిట్ లిక్కర్ కానీ తప్పుడు వ్యాపారం కానీ ఎప్పుడూ జరగలేదండి నాకు తెలిసి. ఇప్పుడు ఈ మధ్య రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలకి మా మా లైసెన్స్కి ఏ రకమైన సంబంధం లేదు. మరి ఏ రకంగా వచ్చిందో నాకు తెలియదు. కానీ గవర్నమెంట్ వారు అప్పుడప్పుడు కేసులు పెట్టడానికి వాళ్ళు ఎవరో ఇల్లీగల్ చేస్తుంటే చూడటా వస్తారు, ఏదైనా బెల్ట్ షాపులు అవి ఉన్నాయో చూసుకుంటారు తప్ప. అందుకంటే పైగా ఈ మధ్యన మేము మాకు షాపులు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ పర్మిట్ రూమ్లకి తర్వాత డబ్బులు అడిగారండి. ముందు మేము చిన్న చిన్న షాపులు తీసుకుని పెట్టుకున్నామండి. పర్మిట్ రూములు గవర్నమెంట్ ఉండవు ఇవ్వట్లేదు కదా అని సంవత్సరం అయిన తర్వాత పర్మిట్ రూమ్లు పెట్టి ఇప్పుడు దీనికి ఏడు వేలు ఏడు లక్షల యాభై వేలు అంత ఏడు లక్షల యాభై వేలు కట్టమని టెస్ట్ చేస్తున్నారు. ఆయన కడుతున్నాం మేము. అంతేగాని మేము ఏ రకమైన ఇల్లీగల్ కానీ ఇంకో లేదు. సోషల్ మీడియాలో ఏదో అక్కడ ఏ కొన్ని కొన్ని షాపులకి కేసులు రాస్తారండి. అది డిపార్ట్మెంట్లకి అది అది సహజం, అది అది చెప్పి రాయరు, ఏదో వస్తారో రాస్తారు. అలాగే మొన్న రాజధానిలో కేసు రాశారు, మన దేవి చౌక్లో కేసు రాశారు. దేవి దేవి నవరాత్రులు జరుగుతుండగా అక్కడ షాప్ ఏదో ఉందండి. షాప్ దగ్గర కేసు రాసి ఎదురుకుండా క్రౌడ్గా ఉందని పక్కన అమ్ముతున్నారండి. అది ఎవరు అమ్ముతున్నారో మాకు తెలీదు. అది దాన్ని బట్టి కేసు రాసి వెళ్ళారండి. అవి సహజంగా ఎప్పుడు జరిగాయి, ఎప్పుడే కాదండి, నాకు తెలిసి ఇరవై సంవత్సరాలు జరిగాయి. మీకు ప్రెస్ వరకు కూడా అన్నీ తెలుసు. మరి ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదో మాకు సంబంధం లేని విషయాలు తీసుకొచ్చి ఏదో డిపార్ట్మెంట్లో లేదా మమ్మల్ని ఏదో మేము ఇల్సిట్ లిక్కర్ అమ్ముతున్నామని మాత్రం అలా అలానే మాకు వినపడుతుందండి. అని అన్యాయం అండి ఇది. మేము ఏ రకంగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఇల్సిట్ లిక్కర్ కానీ ఇంకో రకం కానీ ఏదో చిన్న చిన్న వైలేషన్ అన్నది చేస్తా ఉంటాం, చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. దానికి ఫైన్లు వేస్తారు, అది కూడా రూల్ ఉందండి. ఆ రూల్ ప్రకారం మేము ఫైన్లు కడతా ఉంటాం, అంతే తప్ప ఎప్పుడు కూడా రాజమండ్రి చరిత్రలో నాకు తెలిసి ఇల్సిట్ లిక్కరో, గోవా లిక్కరో, ఇంకో లిక్కరో ఎప్పుడు కూడా జరగలేదు సార్.
ఇప్పుడు ఆ ఆడియో వైరల్ పై మీరు ఏమన్నా
ఇరవై పర్సెంట్ నోటిఫికేషన్లో పెట్టింది మాకు ఇప్పించండి సార్ దయచేసి.
మేము
ఆయన గవర్నమెంట్
ఏంటండి మరి అదే.
చెయ్యాలండి. అదే అలా కాదండి. ఇవాళ ఇవాళ మేము గవర్నమెంట్ వారు కావాలంటే మా షాపులు మొత్తం స్టేట్ మొత్తమే తాళాలు వేసి చేయడానికి రెడీగా ఉన్నామండి. దానికి రూల్స్ ఒప్పుకుంటే లేదో నాకు తెలియదు.
ఆహా, మీ మీరు ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టారు.
నిజంగా లాస్లో ఉన్నాం సార్. వజ్రాల హారాలు అవి కొనేసేసి వ్యవహారాలు సోషల్ మీడియాలో చూశానండి. ఇళ్లలో చాలా మంది కుర్రోళ్ళు ఇంట్లో బంగారం తాకట్టు పెట్టుకుని చేసుకున్నారండి వ్యాపారం.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
వజ్ర వజ్రహారాలు ఇచ్చేసేసి సోషల్ మీడియాలో పెట్టుకుని నేనేం చేయాలండి ఇంకా?
స్వామి, ఇప్పుడు కల్తీ మధ్య వ్యవహారం.
సార్ గో- గోపాలకృష్ణ గారు ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఇష్యూ, ఎవరో ఇద్దరు అనామకులు అయితే మన ఇష్యూ లేదు. అక్కడ సిటీ అధ్యక్షుడు మాట్లాడారు.